బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది.
DJs K Inc. Hyderabad. DJs K Inc. Hyderabad.
Hello దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ నేనైతే ఒక ముచ్చట తీసుకొచ్చిన. అదేంటిదంటే వెన్నంపల్లిలో పోచమ్మ బోనాలు అయితే చేసిర్రు. అందుకని మా పిన్ని అయితే ఇక్కడ బోనం వండేసి దాన్ని కడిగి వాటికైతే పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది. ఇక్కడ మా పిన్ని బోనం పూజిస్తుంటే హన్ష్ అయితే బాగా ఎంజాయ్ చేస్తుండు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. నిజానికి మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత అందరం ఫ్యామిలీ అంతా కలుసుకున్నాం, అందుకని చాలా ఎంజాయ్ చేసాం. బోనాలు కూడా చాలా గ్రాండ్గా చేశారు. ఇక్కడ మా పిన్ని అయితే బోనం కుండను పూజించి వేప మండలు అలాగే పూలతో అయితే కట్టి బోనం కుండను అయితే రెడీ చేసింది. తర్వాత అయితే బోనాలను అయితే అందరు తీసుకెళ్తున్నారు చూడండి.
బోనము కుండ బొట్ల బోనము కుండ నిండు కుండల నిండా బెల్లం బువ్వ ఆరగించ.
చూసారుగా, అందరూ బోనాలను ఎత్తుకొని అయితే పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నారు.
కుండాలమ్మో దండాలమ్మ గండ దీపాలమ్మో ముత్యాలమ్మ.
అంబాలోళ్ళు డప్పులు కొట్టుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ అయితే బోనాలని పోచమ్మ దగ్గరికి అయితే.
ముగ తీసి పంచరంగుల పటములు వేసి పంచభూతాలు కలగలిసిన శక్తివే.
చూసారుగా ఎన్ని బోనాలు ఉన్నాయో. ఇది చాలా పెద్ద ఊరు, అందుకే ఇంతమంది ఉన్నారు.
బయలెల్లవే దేవి బయలెల్లవే, బంగారు ముత్యాలమ్మ తల్లి ఊరేగవే.
బోనము కుండ. కని సుక్కల పట్టు సీరనే చెక్కున మెరిసే అద్దాల రవికనే బడిని.
ఇదే అండి వెన్నంపల్లి పోచమ్మ గుడి.
ముత్యాలమ్మో ముత్తైదువమ్మో ముసి నవ్వులతో మురిసి మమ్ము దీవించమ్మో.
చూసారుగా, క్రాకర్స్ కాల్చుకుంటూ డీజే పెట్టుకొని డ్యాన్స్ చేస్తే అందరూ బాగా ఎంజాయ్ చేశారు.
దిగి వచ్చిన తల్లి దివ్య శక్తిగా అవతారమెత్తి రామ.
మా బయలెల్లవే జగమేలే తల్లివే అఖిలన్నా తీసే పలహారం బండెక్కవే.
చూసారుగా ఎంత క్రౌడ్ ఉందో. నిజానికి ఇంత క్రౌడ్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సమ్మర్ కదా, అందుకే ఉందేమో ఇంతగానో క్రౌడ్. నిజానికి చాలామంది వచ్చారు.
ఇక తెచ్చిన బోనాలు అయితే అక్కడ పెట్టేసి మొక్కులు అయితే చెల్లించుకున్నాం. తర్వాత డీజే పెట్టుకుని అయితే అందరం కలిసి మస్తు ఎంజాయ్ చేసాం. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. పాప పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం డ్యాన్స్ చేసాడు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం అందరం కలిసి. దాదాపు కొన్ని మంత్స్ తర్వాత ఇలా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కలిసి డ్యాన్స్ చేస్తున్నా. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్.
Praveen Vishnu.
తర్వాత గొర్రె పిల్లను గావు పట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. ఊరి చుట్టూ బలేస్తారు కదా, అదైతే స్టార్ట్ అయ్యింది. ఈ వీడియోని అయితే బ్లర్ చేస్తాను, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు ఇటువంటి కంటెంట్ని అయితే ఎంకరేజ్ చేయరు కదా, ఛానల్ అయితే పోతుందో, అందుకే వీడియోని అయితే బ్లర్ చేస్తాను. ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.